హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ప్రజెంట్ మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి థర్డ్ పార్టీ గురించి ఏం థింక్ చేస్తున్నారు ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఇవేమో మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేసి, ఇవి మీ గురించి, ఇవేమో థర్డ్ పార్టీ వారి గురించి. 3 మెంబర్స్కి 3 డెక్స్ అయితే యూజ్ చేస్తూ ఉన్నానండి. ముందుగా మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ప్రతి డెక్ నుంచి 6 కార్డ్స్ అయితే తీసి చెప్తానండి మీ గురించి. 1 2 3 4 5 6. సన్ కార్డ్ వచ్చిందండి. ఫస్ట్ ప్రజెంట్ అయితే తను కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, ఇప్పుడున్న లైఫ్ అయితే వద్దు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకి ప్రపోజల్ ఎవరైతే పెడుతూ ఉన్నారో, మీరే పెడుతున్నారా లేదా థర్డ్ పార్టీ వారే పెడుతూ ఉన్నారా, ఎవరైతే తనకి కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళ యొక్క ప్రపోజల్ని ఆ వ్యక్తి అయితే రిజెక్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కొత్తగా లైఫ్ అనేది అయితే ఎట్ ప్రజెంట్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. తను ఎవరితోటి ఉంటున్నారో వాళ్ళతోటి అయితే చాలా తగువులు అయితే పడుతూ ఉన్నారు. గొడవలు, కొట్లాటలు, చాలా ఇబ్బందికర బర్డెన్ సిచ్యువేషన్స్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారండి. తనకి ఇంకా ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ ఇంకా ఆప్షన్స్ అయితే వస్తున్నాయి. బట్ తను ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. తను ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తను ఎవరినో మిస్ అవుతున్నారు.
ఇలాంటి ఆలోచనలతోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనకిప్పుడు ఏవి కూడా సఫిషియెంట్గా అయితే లేవు. నాకు అన్నీ కావాలి, నేను ఏ మిస్టేక్ చేశాను, నాకు అన్నీ దూరం అవుతూ ఉన్నాయి, నాకు కావాల్సింది నా లైఫ్లో లేదు అనే విధంగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. హెరోఫెంట్ వచ్చింది. తనకి న్యాయం జరగాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. కానీ తనకి ఏ విధమైన న్యాయం అనేది జరుగుతలేదు, తనకు అన్యాయం జరిగింది అనేలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారండి. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తను ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో తనైతే ఒక అర్థం కాలేని ఆలోచనలతోటి ఏ డెసిషన్ సరైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితులలో ఒక గందరగోళ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనకి మాత్రం కొత్త లైఫ్ అనేది కావాలి. మరి అది మీతోటి కోరుకుంటూ ఉన్నారా, థర్డ్ పార్టీ వారితోటి కోరుకుంటూ ఉన్నారా, ఇంకా చూద్దాము. తనైతే తన లైఫ్లో ఉన్నవారితోటి అయితే ఒకరితోటి రిజెక్ట్ అనేది ఆ పర్సన్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే తనకి అటాచ్మెంట్ అయి ఉన్నారో వాళ్ళతోటి మీ పర్సన్ రిజెక్ట్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది చాలా త్వరగా కూడా చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. అంత సంతోషకరంగా అయితే లేదు లైఫ్. మనీ పరంగా, ఎమోషనల్ లాస్, ఫిజికల్ లాస్, ఇతర వ్యక్తులు తనని అబ్యూజ్ మాటలు అనడం, చెయ్యని తప్పుకు నిందలు భరించడం, ఆఫీస్లోకి వెళ్ళినా లేదంటే ఎక్కడైనా వర్క్ చేసినా ఏ ఏ పని చేసినా ఆ వ్యక్తి యొక్క పరిస్థితులు అయితే అంత బాగు అయితే లేవండి. అందువల్ల మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకు అంటే తను రిజెక్ట్ చేసేది తన దగ్గర ఇప్పుడు మీరు లేరు, మీరైతే సపరేషన్లోనే ఉన్నారు. కాబట్టి ఆ వ్యక్తి కంపల్సరీ మళ్ళీ వాళ్ళకి ఎవరైతే ప్రపోజల్స్ చేస్తున్నారో వాళ్ళనైతే పట్టించుకోవడం లేదు 100%. కానీ ఇప్పటికిప్పుడు మీ దగ్గరికి రాలేని ఒక డైలమా స్టేజ్లో వారైతే ఉన్నారు. తనకి ఇంకా ఆఫర్స్ కూడా వస్తున్నాయి, బట్ ఆ ఆఫర్స్ అన్నీ కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నారంటే తన యొక్క మైండ్లో ఆలోచనలలో మీరే ఉన్నారు, మీ పైనే ఆ ప్రేమ అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీలో మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో కూడా చూద్దాము. మీకైతే పాజిటివ్గా రావాలి మీ యొక్క ఫీలింగ్స్ అని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారు? 1, 2, 3, 4, 5, 6. ఆ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారో చూద్దామండి.
ఫస్ట్ కార్డ్ ఏమో సిక్స్ ఆఫ్ సోర్స్, అంటే మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళగొట్టిన ఆ సిచ్యువేషన్ ఆ వ్యక్తికి గుర్తుకొస్తుంది. అంటే మీకు ద్రోహం అనేది చేయడం వల్లనే తను బ్యాడ్ కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నానని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో అందుకే కొట్లాటలు గొడవలు జరిగాయని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఆ థర్డ్ పార్టీ తోటి అంత హ్యాపీ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే లేరు. ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీకు తను క్రియేట్ చేయడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని ఆ వ్యక్తి బ్రతికి ఉండగానే చంపేయడం అయితే జరిగింది. మీరేమైపోతారు, ఇలా చేయడం రాంగ్ అని ఏ మాత్రం కూడా ఆలోచించలేదు. తన యొక్క సంతోషం, తన ఆనందం, తన యొక్క ఫ్యామిలీ అది మాత్రమే చూసుకున్నారు. కానీ మీకు చీటింగ్ చేస్తున్నా అనే ఆలోచన కూడా మీకు రాలేదండి. ఆ వ్యక్తి చేస్తున్నది కూడా మీకైతే అర్థం కాలేదు. అసలు తను మీ లైఫ్లో నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, అప్పటికప్పుడు ఆ గందరగోళ పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా మీకు అర్థం కాలేదు. అలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని మీ వ్యక్తి అయితే వదిలేసి వెళ్ళడం అయితే జరిగింది. లేదా తనే మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని వెళ్ళేలాగా చేశారు, లేదా తనంతట తాను థర్డ్ పార్టీ కోసం వెళ్ళడం అయితే జరిగిందండి. ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. మీకు నేను చేసిన ద్రోహం వల్లనే నా పర్సన్ నాకు దూరం అయింది అని. టవర్ కార్డు చాలా ఆ రోజు ఆ గొడవ జరిగి ఉండకుండా ఉండుంటే ఆ వ్యక్తి నాతోటే ఉండేది కదా నా పర్సన్ అనేలా కూడా మీ గురించి అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కూడా తనలాగానే తన లైఫ్లోకి వెళ్ళలేక, మీ లైఫ్లో ఉండలేక చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉండి ఉంటారు అని కూడా ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కూడా టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, మీ వ్యక్తికి వచ్చింది, మీకు వచ్చిందండి. ఇద్దరు కూడా మీకు అయితే చాలా హార్ట్ బ్రేక్ చేశారు. మళ్ళీ ఇంకా ఆ వ్యక్తి ఏమంటూ ఉన్నారు, మీ లైఫ్లో కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అనేలాంటి థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మీకు వారికి సపరేషన్లో ఉండైతే మీరు ఎగ్జాక్ట్గా ఒక 16 నెలలు అయితే అవుతుందండి మీ వ్యక్తి మీరు దూరంగా ఉండి. ఈ 16 నెలల్లో కూడా మీరు మీ పర్సన్ తోటి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉన్నారు. మీ జీవితంలో మీరు మీ పర్సన్ జీవితంలో పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎవరైనా థర్డ్ పార్టీ వచ్చారా, ఇక మీరు తనకి చేదు అనుభవాలు మిగులుస్తారా, హ్యాపీ మూమెంట్స్ అనేటివన్నీ కూడా నేను మిస్ కావాలా, నాకు మళ్ళీ నా ఓల్డ్ లైఫ్ అనేది కావాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీరు నిద్రలేని రాత్రులు తన వల్ల మీ చుట్టూతల ఉన్న వాళ్ళు మీ గురించి బ్యాడ్గా మాట్లాడుకుని ఉంటే మీరైతే ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా తన వల్ల గడిపారు అని ఆ వ్యక్తి కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తులు మాట్లాడుకున్న మాటలు మీ వెనకాల జరిగే బ్యాక్గ్రౌండ్ వర్క్ మాటలు కూడా మీ పర్సన్ దాకా చేరడం, అది దానివల్ల మీరైతే ఎంతో సఫర్ అయ్యారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది మీరు నిందలు అవమానాలు అవన్నీ కూడా ఆ భారము ఆ బాధ అంతా కూడా మీ గుండెల్లో మీరు మోసారు అని కూడా నేను నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం వల్లనే నా వల్లనే ఇంత పెయిన్ అయితే అనుభవించింది, నేను తనకి తీరని శోకం అనేది దుఃఖం అనేది మిగిల్చాను అని కూడా ఇప్పుడు మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీకు విపరీతమైన పెయిన్ అయితే మిగిల్చారు. మీకు జీవితంలో కోలుకోలేని దెబ్బ అయితే కొట్టి వెళ్ళారండి. తను మీకు ఒక కర్మ అనేది చూపెట్టడం అయితే జరిగింది. ఆ వ్యక్తి లైఫ్లోకి మీరు మంచి ఉద్దేశంతో వెళ్ళారు, మీకు ఎలాంటి చెడు ఉద్దేశం లేదు, తనతోటే జీవితం అని మీరు అనుకున్నారు. బట్ ఆ వ్యక్తి మీతోటి జీవితం అని ఆ వ్యక్తి అనుకోలేదు. అంటే బంధం పరంగానే వెళ్ళి ఉండొచ్చు, పెళ్లి బంధం పరంగానే, లేదంటే లివింగ్ అని మిమ్మల్ని మీ పర్సన్ నమ్మించి ట్రాప్ చేసి ఉండొచ్చు. మీరు ఏ విధంగా వెళ్ళినా కూడా తనకి మిమ్మల్ని అవకాశం కోసం చూసి దెబ్బ కొట్టడం అయితే జరిగింది. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు, చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. ఇంకా తనకి ఏం డౌట్ వస్తుంది అని అంటే ఇప్పటికీ కూడా మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా అనేలాంటి థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు తనని గతంలో చాలాసార్లు మీరు చేసేవాళ్ళు, తను మాట్లాడకుండా ఊరుకుంటే మీరు తనకి అదర్ మొబైల్స్ తీసుకొని లేదా ఊకే కాల్ చేసుకుంటూ మాట్లాడడం, తనను ఒక విసిగించే పర్సన్ లాగా తను ఎక్స్పోజ్ చేసి చూపెట్టేవారనమాట. అలాంటి చీటింగ్ ఎనర్జీస్లో తను ఉండేవాళ్ళు. కానీ మీరు నిజంగా జెన్యున్గా ఉండేవాళ్ళండి. అంటే మీరు నా పర్సనే కదా, నా వ్యక్తే కదా, లేదా నా వైఫే, నా హస్బెండే అని మీరు అనుకోవచ్చు. బట్ వాళ్ళు అలా అనుకోలేదు. ఎప్పుడైనా మనం ప్రేమిస్తే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ప్రేమించినప్పుడే ఆ లైఫ్ అనేది బాగుంటుందండి. కొన్నిసార్లు మనం ప్రేమించిన వాళ్ళు మనకు దొరకకపోయినా మనల్ని ప్రేమించే వాళ్ళు మన లైఫ్లోకి వచ్చినప్పుడు జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. అది అండర్స్టాండింగ్లో ఉంటుందండి. ఎక్కడ ఏ కొంచెం మిస్యూజ్ అనేది అయినా కానీ, రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకపోయినా, బ్యాలెన్స్ అనేది లేకపోయినా ఆ బంధం అయితే చాలా రోజులైతే నిలవదు. అలాంటి చీటింగ్ ఎనర్జీ అయితే మీ పర్సన్ మీకు చూపెట్టడం అయితే జరిగింది. ఇంక ఇప్పుడు థర్డ్ పార్టీ వారి గురించి మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారో చూద్దామండి. థర్డ్ పార్టీ వారి యొక్క పైన ఎలాంటి ఫీలింగ్స్ తోటి అయితే ఉన్నారో చూద్దాం. 1 2 3 4 5 6. థర్డ్ పార్టీ వారు కూడా హెరోఫెంట్ వచ్చింది, పేజ్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. వాళ్ళు కూడా న్యాయం కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తిని వాళ్ళు ఎప్పుడు స్పై చేసుకుంటూ ఉన్నారని మీ వ్యక్తికి కూడా తెలుసు. అలాంటి ఎనర్జీలో 3 of swords, 2 of swords energy అయితే ప్రతి దాంట్లో వచ్చింది. మీ ఆలోచనలలో వచ్చింది, మీ పర్సన్ ఆలోచనలలో వచ్చింది, థర్డ్ పార్టీ ఏ దాంట్లో కూడా రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా 2 of swords, 2 of swords, 2 of swords రావడం అయితే జరిగింది. హెరోపెంట్ ఏమో థర్డ్ పార్టీ వారి ఎనర్జీలో మీ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీలో రావడం అయితే జరిగింది. అంటే మీ వ్యక్తి తనకి న్యాయం చేస్తారా లేదా అని థర్డ్ పార్టీ ఆలోచించుకుంటుందని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారంటే థర్డ్ పార్టీ మేబీ కమిట్మెంట్ అడిగి ఉండొచ్చు. తనకి కమిట్మెంట్ అడిగేలాగా నన్ను చేసుకుంటుందా అని థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ స్పై చేసే విధానం కూడా మీ పర్సన్కి అయితే తెలుసు. థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయిపోతూ ఉందని కూడా తెలుసు. అంటే మీ పర్సన్కే కమిట్ అయ్యి ఏం లేదు, తను ఇంకా తనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కూడా ఉన్నాయి. బట్ తనతోటి మాత్రం ట్రూ లవ్ ఉన్నలాగా చాలా అన్యోన్యంగా ఉన్నట్లుగా ప్రేమ అయితే ఒలకబోస్తూ ఉంది. తనకి మీ వ్యక్తి కాకుండా ఇంకా అదర్ ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. అందువల్ల కొన్ని సిచ్యువేషన్లో తనంతట తానే మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంది అనమాట. కానీ ప్రేమ మాత్రం చాలా ఉన్నట్టుగా ఎక్స్పోజ్ చేస్తూ ఉంది. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తనకి ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. మీకేమో మీ మీ లైఫ్లో మీ వ్యక్తి ఉంటారా, వెళ్ళిపోతారా, నా లైఫ్ ఏమైపోతుంది అనే పర్పస్లోనేమో మీరున్నారు. మీ పర్సన్కి ఏమో ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఈ థర్డ్ పార్టీ వారికి ఏమో తన లైఫ్లో ఇంకా అదర్ ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి, ఎవరు సెలెక్ట్ చేసుకోవాలో తనకి అర్థం కావడం లేదు. థర్డ్ పార్టీకి అయితే చాలా ఈగో పొగరు అనేది ఉంటుంది, విపరీతమైన పొగరు. అంటే తన జీవితంలో ఎన్ని ఒడదుడుకులు అనేటివి చూసినా కూడా తనకి గర్వం అనేది అయితే ఏమాత్రం తగ్గలేదు. నాకు నేనే సాటి, నాకు నేనే పోటీ, నాకు నేనే ఒక గర్విష్టి పర్సన్ లాగా థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. అది ఆడవారైనా మగవారైనా చాలా పొగరుబోతుగా ఉంటారండి. ఇలా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు థర్డ్ పార్టీ వారి గురించి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని నేను ఏదైనా మార్చగలనా, చేంజ్ అవుతాయా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తన లైఫ్లో కొట్లాటలు, గొడవలు, అంత సంతోషం అయితే ఏం లేదు. మీతోటేమో గొడవలు జరిగిన మూమెంట్లు గుర్తుకొస్తూ ఉన్నాయి, మిమ్మల్ని బాధ పెట్టింది. థర్డ్ పార్టీ ఏమో అదర్ పర్సన్స్ తోటి చాలా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంది. కొన్ని సిచ్యువేషన్లో తన నుంచి వెళ్ళిపోతుంది. తనకి పూర్తిగా లవ్ అండ్ కేర్ అయితే థర్డ్ పార్టీ ఇవ్వట్లే. కొన్ని సిచ్యువేషన్లో చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు తనకు ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని వ్యక్తి మాత్రం అనుకుంటూ ఉన్నారు. తన దృష్టిలో ఇప్పుడు మీరే ఒక యూనిక్ పర్సను. కానీ ఆ పర్సన్ ఒక స్టెప్ తీసుకొని ముందుకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నాను. నా కంఫర్ట్ జోన్ని నేను వదలలేను. నాకు ఏ డెసిషను ఎవరు కరెక్టు నాకు అర్థం కావడం లేదు. నా థర్డ్ పార్టీ కరెక్టా, మీరు కరెక్టా అనే ఆలోచనలో నేనున్నాను. కానీ నాకు అన్కండిషనల్ లవ్ అనేది నాకు నీ పైననే ఉంది. నువ్వేమో నీ లైఫ్లోకి వస్తే నన్ను రిజెక్ట్ చేస్తావేమో, నీకు చేసిన ద్రోహమానికి అని నాకు చాలా భయం అనేది వేస్తుంది. నేను ఇప్పుడు ఎన్ని గిఫ్టులు ఇచ్చినా, ఎన్ని ప్రపోజల్స్ చేసినా కూడా నువ్వు నీకు సంబంధం లేదు. అవి ఇప్పుడు నీ యొక్క కాలి యొక్క చిటికన యొక్క గోరుతోటి సమానము అనేలాగా నువ్వు బిహేవ్ చేస్తావేమో అనేలాగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. తన యొక్క ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ వల్లనే మీరు తనకైతే దూరం అయ్యారు అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు.
ఏం చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయి, మళ్ళీ గతంలో ఉండే లైఫ్ అనేది ఆ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. ఫస్టే అది రీయూనియన్ కార్డ్ అయితే వచ్చింది, సన్ కార్డ్ వచ్చిందండి. సన్ అంటేనే కొత్తగా మనకు సూర్యోదయం కాగానే ఒక కొత్త రోజు అనేది మొదలవుతుంది. మనకు సూర్యుడితోటే కాలాలు, ఋతువులు, రోజులు, సెకండ్స్ అన్నీ మారడం అయితే జరుగుతుంది. అలాగే మీ పర్సన్ లైఫ్లో చేంజెస్ అనేటివి తనకంటూ ఒక గుర్తింపు, వాల్యూ వచ్చిందే మీ వల్ల. కానీ తనకున్న బ్యాడ్ ఎఫైర్స్ వల్ల, బ్యాడ్ అట్రాక్షన్ వల్ల వాళ్ళు ఏం చేశారు, చెడ వ్యక్తులతోటి ప్యాచప్ కావడం వల్ల, మిమ్మల్ని మీతోటి వాళ్ళతోటి ఎక్కువ అటాచ్మెంట్లో ఉండి మిమ్మల్ని డిటాచ్ చేసుకోవడం వల్లనే తనకి సిచ్యువేషన్స్ అనేటివి వచ్చాయని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కావాలనే మీకు హార్ట్ బ్రేక్ చేసి మీ లైఫ్లో ఒక రెడ్ ఫ్లాగ్ అనేది ఎగిరేసి ఆ పర్సన్ తోటి వెళ్ళడం అయితే జరిగింది. అలా చేసిన నమ్మక ద్రోహానికి ఇప్పుడు తను చాలా పశ్చాత్తాపడడం అయితే జరుగుతుంది. బట్ తనకు ఏమనుకుంటూ ఉన్నారంటే మీతోటి ఉంటేనే లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, థర్డ్ పార్టీ తోటి ఉంటే లైఫ్ అనేది మొత్తం జీవితమే ఎండ్ అవుతుంది అనేలాగా తనకైతే జ్ఞానోదయం అయితే కలిగింది. ఇప్పుడు తనని చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారనమాట. నీకు నువ్వు ఎవరిని చూజ్ చేసుకుంటావు అనేలాగు, లేదంటే ఎవరి కోసం రిస్కులు చేస్తావు అనేలాగా తనకి కూడా ఒక టాస్క్ లాగా పెడుతూ ఉన్నారు. కొందరేమో థర్డ్ పార్టీ లైఫ్ తోటి అలాగే కంటిన్యూ చేయి, తనకి ఎన్ని రిలేషన్స్ ఉన్నా కానీ నీకైతే చాలా ప్రిఫరెన్స్ అయితే ఇస్తుంది కదా, నిన్ను చూసుకుంటే సరిపోదా అనేలాగా చెప్తూ ఉన్నారనమాట. కొందరేమో బ్యాడ్ ఎఫైర్స్ ఉన్న వాళ్ళు ఎందుకు మీ పర్సన్ని తీసుకొచ్చుకొని లైఫ్లోకి, తను ఉంటేనే వాల్యూ ఉంటుంది అనేలాగా కొందరు చెప్తూ ఉన్నారనమాట. మీ యొక్క వ్యక్తి ఒక గొర్రె పర్సన్ కాబట్టి గొర్రెకు సరైన డెసిషన్ అనేది తీసుకోవడం రాదు. అంటే ఒక గొర్రె పోయి బావిలో దునికితే వెనకాల అన్ని గొర్రెలు కూడా పరిగెత్తి అందులో దునకడం అయితే జరుగుతుంది. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారనమాట. తన డెసిషన్స్ తన అయితే తీసుకోలేరు. తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ పైన లేదంటే తన యొక్క ఫ్రెండ్స్ పైన ఈ పర్సన్ అయితే డిపెండ్ అయి ఉంటారు. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారు. కానీ మీ ముందు మాత్రం ఆ పర్సన్ ఒక ఇండిపెండెంట్ పర్సన్ లాగా ఎక్స్పోజ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి మీరు ఒక జెన్యున్గా ఉండడమే అండి. మీరు ఎలాంటి తప్పు చేయలేదు. మీరు తనకి మీకే ఆ వ్యక్తి హార్ట్ బ్రేక్ చేశారు, మిమ్మల్ని అవమానించారు, మిమ్మల్ని కొట్టడం, తిట్టడం, అవమానించడం, గొడవలు పెట్టుకోవడం, చీటికి మాటికి మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేటివి కలిగించడం అయితే చేయడం అయితే జరిగింది. మీకు తను ఎంత బర్డెన్ సిచ్యువేషన్స్ అనేటివి మిమ్మల్ని ఫేస్ చేసేలాగా చేశారో ఇప్పుడు తను కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టడం అయితే జరగదు. ఎవరి తవ్వుకున్న గోతులో వారే పడతారండి. మిమ్మల్ని ఏదో చేస్తా అనుకుంటూ వెళ్ళారు, కానీ తీరా టైంకి వచ్చేసరికి తనే అందులో ఆ ఊబిలో ఇరుక్కోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తను ఏంటంటే మీ లైఫ్ను హోల్డ్లో అయితే పెట్టేశారు. థర్డ్ పార్టీ తోటేమో ఉండరు లేక మీ లైఫ్లోకి రాను లేక ఆ వ్యక్తి కూడా చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. తన నుంచి మీకు ఏదైనా ప్రపోజల్ వస్తే ఎన్ని వారాలలో వస్తుంది, ఏ మంత్లో వస్తుందో కూడా చూద్దామండి. కొందరికేమో నెక్స్ట్ ఇయర్ మార్చ్లో వస్తుంది, కొందరికేమో నవంబర్ మంత్, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో సెప్టెంబర్ మంత్, కొందరికేమో జనవరి, కొందరికేమో జూను, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో ఏప్రిల్. ఇవి రావడం అయితే జరిగింది. మీకు కూడా ఊరికే అది 22 నెంబర్స్ కనుక పదే పదే కనబడినట్లయితే మీకు ఆ ఏంజిల్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లండి. మీకు తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా ఆ నెంబర్స్ని మీరు చూసినట్లయితే మీకు 100% యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లు. 13 అండి, 8, మీ డేట్ ఆఫ్ బర్త్లు 20, 25, 9, 5, 19, 31, 14, 18, 1, 28, 23, 26, 16, 30 ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏమేం లెటర్స్ వస్తాయో. క్యూ లెటర్ అండి, E letter, F letter, I letter, X letter, C letter, H letter, R letter, T letter, D letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా కూడా ఏ ఏ రాశులు వస్తాయో చూద్దామండి. మకర రాశి అండి, మకర రాశి, మీనరాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. థర్డ్ పార్టీ వారు అదర్ పర్సన్స్ తోటి కూడా చాలా ఎఫెక్షన్గా ఉన్నారని కూడా మీ పర్సన్కి అయితే తెలుసు. బట్ తెలిసిన ఏమనలేని సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ లైఫ్ కూడా టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలోనే ఉందండి. ముగ్గురికి ముగ్గురు కూడా ఏ డెసిషన్ అనేది తీసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు.
మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్: if you believe, మీ పరిస్థితులను మీరు నమ్మండి, మీ ఇంట్యూషన్ చెప్పిందే మీరు నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది కూడా రాబోతుంది అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మీరు అనుకున్నది అవుతుందా కాదా అంటే 100% అయితే అవుతుందండి. రీకన్సిడర్, మీ పరిస్థితులను మీరు మళ్ళీ అయితే వెళ్ళి ఒకసారి కన్సిడర్ కండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. రికవరీ, మీరు కోల్పోయింది ఎంత కూడా మీరైతే తిరిగి సాధించుకోగలుగుతారని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. 30 to 40% మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. అవి వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.